దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ప్రత్యేక దినమందు మన సంఘ సభ్యులు సహోదరులు ఎంఎస్ ఇమానుయేలయ్య గారి కుటుంబాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. దేవుడు వారి కుటుంబ జీవితంలో ఈరోజు ఓ బలమైన కార్యాన్ని, ఘనమైన కార్యాన్ని జరిగిస్తున్నటువంటి దేవునికి ప్రత్యేకంగా వందనాలు. అలాగే కరణ్ అభిషేక్ జీవితాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాం. దేవుడు వారితో మాట్లాడినటువంటి విధానాన్ని బట్టి, తర్వాత వారి ఆత్మీయ జీవితాన్ని రాబో దినాల్లో నిలబెడుతున్నటువంటి విధానాన్ని బట్టి, జరగబోతున్నటువంటి ప్రతి కార్య విషయంలో దేవుని సహాయం ఉండాలని మనము ప్రార్థన పూర్వకముగా ముందుకు సాగుదాం. మిమ్మల్ని ఒక మూడు ప్రశ్నలు అడుగుతాను, జవాబు చెప్పిన తర్వాత then I give baptism. మీ పేరేంటి? కరణ్ అభిషేక్. కరణ్ అభిషేక్ గారు, యేసుక్రీస్తు నిజమైన దేవుడని మీరు నమ్ముతున్నారా? యేసుక్రీస్తే నిజమైన దేవుడు. ఆయన నా కొరకు ఈ లోకములో జన్మించి, నా పాపముల కొరకు మరణించి, సమాధి చేయబడి, తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాను.
ఈ యేసు ప్రభు అయినటువంటి నిజమైన దేవుణ్ణి ఎంతకాలం నమ్ముకుంటారు?
జీవితాంతం వరకు.
నిజమేనా? వీడియో రికార్డ్ అవుతుంది చూడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. కరణ్ అభిషేక్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం దేవా. జీవితకాలమంతా కూడా నీవే దేవుడవని, నా రక్షకుడవని నోటి ద్వారా సాక్ష్యం ఇచ్చినటువంటి విధానాన్ని బట్టి సంఘ సమక్షములో ప్రభువా, మీ నామములో బ్యాప్టిజం ఇవ్వబోతున్నాం. మీరు అభిషేకించండి. పరిశుద్ధాత్మ వరము చేత మీరు నింపుమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, లోకములో జీవిస్తుండగా తండ్రి, నీ కొరకు బలమైన సాక్షిగా నిలబెట్టమని ప్రార్థన. ఇలా కుటుంబం అంతటిని ప్రభా మీరు దీవించమని ప్రార్థన. సంఘం అంతటిని కూడా ప్రభా మీరు దీవించమని ప్రార్థన. విశేషముగా కరణ్ అభిషేక్ని మీరు ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దగ్గర పెట్టుకో. దేవుని నామములో నీటిలో ముంచుట ద్వారా కరణ్ అభిషేక్ బ్యాప్టిజం ఇస్తున్నాను. కూర్చొని కంప్లీట్గా మునిగి లేవాలి. కంప్లీట్. రైట్. ప్రార్థన సంఘ సెక్రటరీ గారు, తర్వాత ఏజే రాజు అయ్య గారు సహోదరుడు, ఇద్దరు ప్రార్థన చేయండి క్లుప్తంగా.
పరలోకమందున్న మా తండ్రి, గడిచిన కాలమంతా ప్రభా నీ కృప పరపరుచుకొని మరొకసారి నీ మందిరావరణలో చేరి ప్రభా, ఇందు నిమిత్తమే మేము ఇక్కడ కూడినాము ప్రభా. సంఘంలో ప్రభు మరి సంఘ కాపరి గారితో కలిసి ప్రభు మరి కరణ్ అభిషేక్ జీవితంలో ఒక గొప్ప ప్రభా నిర్ణయాన్ని మీరు బలపరిచిన విధానం బట్టి నీకు వందనాలు తండ్రి. ఆ బిడ్డ నీ జీవితాంతం ప్రభా నీ రక్షణ భాగ్యంలో జీవించే భాగ్యం అనుగ్రహించి కృప చూపండి. వారి కుటుంబాన్ని కాచి నీకు భద్రపరుచుకునండి. అతను తీసుకున్న నిర్ణయాన్ని ప్రభా మరి విడవక, నిన్ను ఎడబాయక, నీ యందు భయభక్తులు కలిగి జీవించే భాగ్యం అనుగ్రహించి కృప చూపి సహాయం చేయమని యేసు నామములో అడిగి పావంచి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. పరిశుద్ధుడు, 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 నిత్యం కోట్ల కొలది దూతలచే పొగడబడుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మా ఆశ్రయదుర్గమైనటువంటి దేవా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మా దేవ, మా తండ్రి, మేము చేసిన మంచి కార్యం కాదు కానీ తండ్రి ప్రభా, మీ యొక్క మితిలేనటువంటి కృప చేత, ప్రేమ చేత మాకు దయచేసినటువంటి రక్షణను బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. నా దేవా, నా తండ్రి ప్రభా, మరి నీ యొక్క కుమారుడు ప్రభా, మరి నేటి దినంన ప్రభా, మరి కరణ్ అభిషేక్ ప్రభా, మరి తను బాప్తిస్మం తీసుకున్నటువంటి విధానంలో ప్రభా, మరి మీరు చూపినటువంటి కృపకై వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. నా దేవా, నా తండ్రి ప్రభా, మరి యవనస్తుడై ఉంటున్నాడు ప్రభా, మరి త్రొట్టిల్లకుండా ఉండేటువంటి సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. సాతానుడు అగ్ని బాణములు ఎదుర్కొనుటకు తగిన సామర్థ్యం, శక్తిని, బలమును దయచేయమని వేడుకొంచు. అదేవిధంగా తండ్రి ప్రభా, మరి మీ యొక్క పరిశుద్ధాత్మ నడిపింపును ఆయనతో ఉంచమని ప్రభా, మరి తన విశ్వాసయాత్రను కొనసాగించిన ఉంటుండగా ప్రభా, మీ యొక్క నడిపింపును దయచేయమని ప్రభా, మరి చేరి వచ్చినటువంటి సంఘమంతటిని బట్టి వందనములు చెల్లించుకుంటూ పాస్టర్ గారిని, ఆయన కుటుంబాన్ని దీవించి, ఆయన పరిచర్యను దీవించమని ఈ కొద్ది మనవులు మా ప్రభువును, మా రక్షకుడును, మీకు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
మన తండ్రి మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సమాధానము, నిత్య కాపుదల, భద్రత, నడిపింపు చేరిన మనందరికీ, మరి విశేషముగా ఈ దినాన బ్యాప్టిజం తీసుకున్నటువంటి సహోదరుడు కరణ్ అభిషేకును తన ఆత్మీయ జీవితం అంతటికి సదాకాలము దేవుని ఆత్మ తోడై ఉండి నడిపించునుగాక.
సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. లోకాన శాశ్వతానందమేమియు లేదని చెప్పెను ప్రియుడేసు.
విస్తరణలో భాగంగా సహోదరుడు కరణ్ అభిషేక్ గారు ఈ దినాన బాప్తిసం తీసుకొని మన సంఘ సంపూర్ణ సభ్యులుగా వారు ఉండడం ధన్యకరమని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అలాగూ కార్యవర్గాన్ని, సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని కూడా అభినందిస్తూ ఉన్నాను.
వారి కరణ్ అభిషేకం కూడా అభినందిస్తూ వారిని కూడా ప్రేమపూర్వకంగా క్రీస్తు నామములో సంఘంలోనికి ఆహ్వానిస్తున్నాను. వారు నేటి నుండి సంపూర్ణ సంఘ సభ్యులు. లూకా సువార్త 15వ అధ్యాయం ఒక రెండు వచనాలు జ్ఞాపకం చేసిన తర్వాత ప్రార్థన ఆశీర్వాదములు, తదనంతరం ఒక చిన్న గ్రూప్ ఫోటో తీసుకొని మనము వెళ్ళిపోదాం. లూకా సువార్త 15వ అధ్యాయం.